హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ రెసిపీ చూద్దామండి. కాబూలీ శనగలు మెంతుకూరతోటి వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వడలైతే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసినా కూడా ఇవి అసలు ఏ మాత్రం ఆయిల్ని అబ్జర్వ్ చేసుకోవండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వడలను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు కాబూలీ శనగలను తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్నవి తీసుకున్నానండి, ఇందులో పెద్దవి కూడా ఉంటాయి, వాటిని నేను ఉపయోగించుకోవచ్చు. అలాగే తెల్ల బఠానీలు ఉంటాయి కదా, వైట్ పీస్ అంటారు, వాటితో అయినా సరే ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగల్ని వాటర్ తోటి 2-3 సార్లు క్లీన్ చేసుకుని తిరిగి నీళ్లు పోసుకుని 6 లేదా 7 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టాల్సి వచ్చినప్పుడు అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం కదండి. అటువంటప్పుడు ఎక్కువ క్వాంటిటీలో ఒకేసారి నానబెట్టుకుని అవి నానిన తర్వాత వాటి నుండి వాటర్ని సెపరేట్ చేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రీజర్లో ఉంచుకున్నట్లయితే చాలా రోజులు నిల్వ ఉంటాయి. మనకు అవసరమైనప్పుడు వాటిని తీసుకుని నార్మల్ వాటర్లో వేసుకుంటే రెసిపీ చేసుకోవడానికి ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. 6 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత శనగల్లో నుండి వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి అర ఇంచు అల్లం ముక్కలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ రెసిపీలోకి కారం కంటే కూడా పచ్చిమిర్చి స్పైసే బాగుంటుంది కనుక మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వీటన్నిటిని వాటర్ వేయకుండా ముందు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న శనగలను కూడా మిక్సీ జార్లోకి వేసుకుని అస్సలు నీళ్లు వేయకుండా మధ్య మధ్యలో స్పూన్తో కదుపుతూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అక్కడక్కడ పప్పు బద్దలు అనేవి ఉన్నా కూడా పర్వాలేదు. ఫ్రై అయిన తర్వాత ఆ పప్పు బద్దలు మనకి క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ముద్దని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఇంగువను కూడా వేసుకోండి. ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత గుప్పెడు మెంతికూరను శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. గట్టిగా నలుపుతూ కలుపుకోవాలండి. మెంతికూర అంతా ఒకే చోట ఉండిపోకుండా మొత్తం పిండంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. బైండింగ్ కోసం ఇలా బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత కూడా అంతా ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా కొంచెం బియ్యం పిండి వేసుకుంటే నూనె కూడా పీల్చకుండా ఉంటాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చేతులను కొద్దిగా తడి చేసుకుని కొద్ది కొద్దిగా పిండి ముద్దలను తీసుకుని ముందు రౌండ్ బాల్లా చేసుకుని తర్వాత ఇలా వడల్లా ఒత్తుకోవాలి. మందంగా కాకుండా కొంచెం పల్చగా చేసుకుంటే ఫ్రై అయిన తర్వాత క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలాగే మొత్తం పిండితోటి అన్నిటినీ ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 4 లేదా 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ప్యాన్ సైజుకి సరిపడా వడలను వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ వడలను మీరు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా తక్కువ ఆయిల్లో అయినా సరే ఫ్రై చేసుకోవచ్చు. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసుకోవాలి. మెంతికూర వేసాం కాబట్టి చేదు వస్తాయేమోనని కొంతమంది అనుకోవచ్చండి. ఫ్రై అయిన తర్వాత అసలు ఏమాత్రం చేదు ఉండవు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే ఒక హెల్దీ రెసిపీ అని చెప్పచ్చు. ఇలాగే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ వడలకి సెపరేట్గా చట్నీ కూడా అవసరం లేదండి. వీటిని ఇలాగే తీసుకోవచ్చు, లేదా ఏదైనా కమ్మగా ఉండే చట్నీతో అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. వీటిని ఆయిల్లో ఫ్రై చేసినప్పటికీ అసలు ఏమాత్రం ఆయిల్ని కూడా అబ్జార్బ్ చేసుకోవు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా వడలు చేయాలనుకున్నప్పుడు ఇలా ఒక్కసారి కాబూలీ శనగలతోటి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.